ఈ మహారాజు తీసుకెళ్ళి మా ఇంట్లో ఏమని ఉడికి పని చేస్తామయ్యా? లోపల తిరగయ్యా, లోపల తిరగయ్యా, లోపల తిరగయ్యా. ధర్మమునకు ప్రతిరూపమైన యమధర్మరాజునైన నేను ఇతగాని అబద్ధమాడుతుడికి ఎంతటి కపటకృత్యములు నిర్ణయించుతుంటిని. హరిశ్చంద్ర చక్రవర్తి, నీ కన్నీటి పోతే ఈ భూమి మీద పడితే పాడి పంటలు పండవయ్యా. నిన్ను కొనేసానుగా, నిన్ను కొనేసాను, నన్ను నమ్మియా. నీ పేరేంటి అన్నావు?
హరిశ్చంద్రుడయ్యా.
ఇస్తున్నా నాకు కలదు, నా నోరు తిరగదు. నేను నిన్ను సొమ్మిచ్చుకున్నాను కాబట్టి నిన్ను దాసా అని పిలుస్తా. పలకాల దాసా,
ఇష్టమేనయ్యా. అయ్యా అయ్యా,
దాసా. బాయస అట్ట ఉండాలా దాసా. అది అది అదే వచ్చాను. ఈ నూటొక్క వశానానికి మొదట నేను మహారాజు నేనే. నేను సొమ్మిచ్చి కొన్నాను కాబట్టి నువ్వు కూడా మహారాజు విలువయ్యా. ఆ వశానంలోకి బతికున్న చచ్చిన తీసుకొస్తా ఉంటారు. వారు ఎవరైనా సరే తెచ్చి శవాన్ని ముందర మన సోఫాల చూపిన తర్వాత సుంకం కింద మాల పాత పిండము దొడ్డరములు ఇస్తారు. మాల పాత దొడ్డరములు నాకు ఇచ్చే. ఆకలేస్తే ఆకలేస్తే పిండకుడిని తినవయ్యా.
మహాప్రసాదమయ్యా.
పిండాకుడు మహాప్రసాదమా? నీ ఔదార్యం మిక్కిలి ప్రశంసనీయము. నీకు దీర్ఘ ఆయురారోగ్యము కలుగుగాక, నీకు దీర్ఘ ఆయురారోగ్యము కలుగుగాక అయ్యా. దాసా, వర్షాల్లో కాపలా కాసి ఇంటికి వచ్చేటప్పుడు ఈ కుండ ఆ తొంగ నిండా కొత్త కళ్ళు నింపుకురావయ్యా. ఆ ఊరు చివరికి రాగానే జనార్దన గౌడని ఉంటాడు, వాడికి చెప్పు ఈ నేనున్నానని చెప్పు, లొట్టు నిండా కళ్ళు ఇచ్చేస్తాడు. వర్షాలలో కాపలా కాసేటప్పుడు సలేస్తా ఉంటది. ఇగో ఈ గొంగలు కప్పుయ్యా. రేత్రి అంతా వర్షాల్లో కాపలా కాసేటప్పుడు.